Welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా నేను నా చిట్టి తల్లి చిట్టి తల్లి కొద్దిగా అన్ని పిల్లకేసేసారనమాట. కొబ్బరి చెట్టు చూసారా ఆడుకుంటుంది. హాయ్ చెప్పు, హాయ్ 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 ఫ్రెండ్స్. వదులు మనం ఇంకా ఆడుకున్నాం సాల్ ఇప్పుడే ఇచ్చింది. వదలు. కొత్త వేసుకోవాలా? పళ్ళు వచ్చి నీతో అంతావా? సరేనండి. ఇంకా మా ఆయన వచ్చేసి ఏల్చూరు వెళ్ళాడు మందులు తేడానికి అయితే, మళ్ళీ చేనుకి అయితే మందు కొట్టేయాలని చెప్పేసి. ఇంక నేనేమో లేసి ఇంకా ఉదయాన్నే ఇంకా మొత్తం ఇంటి ముందు అంతా ఊడ్చేసాను. నైటే అంట్లన్నీ దోమేసాను. ఇంకా ఇడ్లీ పోసాను అనమాట ఇంట్లో మినువులని అని చెప్పేసి. అలానే చిట్టి తల్లికి కూడా ఇడ్లీ పెట్టొచ్చులే బయట తేటం ఎందుకని చెప్పేసి చాలానే పోసాను మరింతే. ఇప్పుడు చూసారా నాకు తెచ్చిచ్చింది. హాయ్ చెప్పు, హాయ్ హాయ్, ఇది ఎట్ట హాయ్. ఇంకా నా చిట్టి తల్లి ఇదిగో మా మమ్మ కాదు, mummy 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 mummy. ఇప్పుడైతే ఇడ్లీ చేయాలి. నేనైతే నా చిట్టి తల్లి కోసం క్యారెట్ ఇడ్లీ చేస్తాను, అలానే వైట్గా కూడా చేస్తాను అనమాట. మామూలుగా అలానే ప్లెయిన్, అలానే క్యారెట్ ఇడ్లీ నా స్టైల్లో ఏ విధంగా చేస్తాను చూపిస్తాను టిఫిన్ అయితే. ఈరోజు కూడా ఖాళీ లేదు, మళ్ళీ చేనుకి వెళ్ళాలి అందుకని చెప్పేసి పెందలాడి పని చేసేసుకుందాం. టైం వచ్చేసి ఎనిమిది అయింది. ఒక అరగంటలో ఇడ్లీ చట్నీ చేసేస్తే తొమ్మిదింటికల్లా ఇంకా దుప్పట్లు ఉన్నాయండి చిట్టి తల్లికి. మామూలుగా ఎప్పుడు పాస్ పోస్తూ ఉంటారు కదా పిల్లలు, ఎప్పటికైనా వారానికి ఒకసారి లేదా వారంలో రెండు సార్లు ఉతకాలి నా చిట్టి తల్లికి అయితే మాత్రం ఖచ్చితంగా పక్కా అదైతే. అలానే దుప్పట్లు కూడా తీసి పక్కన పెట్టేసాను ఉతకాలని చెప్పేసి, చాలా పని ఉంది. ఇంకా ఇడ్లీ చేసేసుకొని మిగతా పని అయితే స్టార్ట్ చేసేసేద్దాం. ఓమా ఆడకూడదు అట్ట. ఇడ్లీ పిండి కలపడం అనేది మా అమ్మ నేర్పించింది అనమాట. సాల్ట్ కూడా తగినంత సాల్ట్ ముందుగానే తెచ్చేసా. మొత్తం కలిపేసుకున్నా. మినువులు మా ఏంటంటే పొట్టున్నాయి అనమాట అని చెప్పేసి ఒకసారిగా మరింత చేసేసాను. ఇది వచ్చేసి ఇడ్లీ పాత్ర, మొన్న పండగ అప్పుడే తోమేసి పెట్టాను. దీనికైతే ఆయిల్ అప్లై చేసేసుకుందాం. మొత్తానికి ఆయిల్ అప్లై చేసిన తర్వాత చూపిస్తా కదా. మొత్తం ఆయిల్ అప్లై చేసేసాను. మొత్తం ఐదు ప్లేట్లు. మరి కొంచెం లావి కాకుండా చిన్న ఈ విధంగా అయితే మొత్తం వేసేసుకోవాలి. ఓమా నీకే. అసలు బీట్రూట్ ఇడ్లీ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేశాను, టూ are three times అయితే ట్రై చేసాము మేము.
అమ్మా ఓమా. ఈ విధంగా అయితే ఇడ్లీ పిండి మొత్తం వేసేసుకుందాం కదా. ఈ పొయ్యిని పెట్టేసి క్యారెట్ ఇడ్లీకి ప్రిపేర్ చేసేసుకొని అదేవిధంగా ఈ విధంగా మీరు ఏ ఏ విధంగా చేస్తారని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలా వరకు దగ్గు దగ్గు వస్తుందమ్మా. మొత్తం పెట్టేసుకుందాం. టాటా అయిపోయి. చూసారా, అడుగునైతే ఓ చెమ్ము వాటర్ పోసేసుకున్నాను. వస్తున్నామా ఇప్పుడు ఇడ్లీ పెట్టేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసుకున్నాం. ఆన్ చేసి గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టేసాను. ప్రతి కోసం క్యారెట్ వేసేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, ఒక పచ్చిమిర్చి ఈ మొత్తం వేసేసుకొని బాగా మెత్తగా పేస్టాలు చేసేసుకున్నాం. కొన్ని వాటర్ పోసేసుకున్నాం, పేస్ట్ చేసేసుకున్నాం. మెత్తగా గ్రైండ్ చేసాను. దీన్ని అంతా బాక్స్లో తీసేసుకున్నాం. అండి మన ఇడ్లీ పిండి వచ్చేసింది కదా, దీంట్లో ఒక రెండు గంటలు మూడు గంటలు వేసుకొని కలిపేసుకున్నాం. మొత్తం మిక్స్ చేసేసుకుందాం. ఇలా మనం తురుము బట్టి కూడా చేసుకోవచ్చు. నేను తురుము పడదాం అనుకున్నా, కానీ మొత్తం చిక్కు తీసేసి మిక్సీ పట్టేసాను. ఎంత పిండి పట్టుకి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం, సరిపోద్ది. చట్నీ కూడా చేసేసుకున్నామండి, పల్లీ చట్నీ. పల్లీలు అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు వీటిని సిమ్లోనే మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకున్నాం. ఎందుకంటే దీంట్లో కాసిన పుట్నా పప్పు కూడా వేస్తాను కాబట్టి పల్లీలు పెద్దగా అవసరం లేదు. చట్నీ పప్పు వీటిని సిమ్లోనే ఫ్రై చేసేసుకున్నాం. ఇడ్లీ అయితే పొగలు లెగుస్తున్నాయి, ఉడుకుతా ఉన్నాయి.
ఓం బుడా మావు చక్కని ఓం చేస్తున్నా. అబ్బో ఆట ఆడుతుందే. ఇటు చూడు, ఎవరు ఏ దొంగ. హాయ్ చెప్ప, హాయ్ హాయ్. అలిగింది నాకు. కోటి తాడుకో. బాయ్. ఈ విధంగా పల్లీలు కూడా తిప్పేసుకున్నాను. నేను నచ్చితే చిట్టి తల్లి దగ్గరికి వెళ్ళాను. ఓ పక్కంటే బాగా ఫ్రై అయితే చట్నీ అనేది టేస్ట్ వచ్చింది. పుట్టిన పప్పు కూడా వేసి లైట్గా ఫ్రై చేసుకున్నాం. పల్లీలు చూసారు కదా, బాగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకున్న తర్వాతే పుట్టిన పప్పు అనేది వేసుకున్నాం, ఎందుకంటే ఎవరికైనా ఫ్రై అవుతాయి కాబట్టి. చూసారు కదండి, ఆనియన్స్ ఆనియన్స్ పచ్చిమిర్చి టమాటా కూడా ఫ్రై చేసేసుకున్నాం. ఇడ్లీ ఉడికినాయో లేదో చూద్దాం. ఇడ్లీ అయితే ఉడికినాయి, గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడైతే మాత్రం ఒక రెండు ఆయిల్ అయితే తీసాను. మూత పెట్టేసుకొని క్యారెట్ ఇడ్లీ వేసేసుకున్నాం. మిగతా రెండు ప్లేట్లు కొంచెం మెత్తకొని అని స్టవ్ మీద పెట్టేసాను. ఎంతలోకి వీటికి వేసేసుకుంటే దీని మీద మూత పెట్టేసుకున్నాం, ఆవిరి పోకుండా. సాల్ట్ వేసుకున్నాం కదా, రెండు వెల్లుల్లి పెరబులు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. కదండి చట్నీ అయితే మిక్సీ పట్టాను. ఒకసారి పోపు వేసేసుకుందాం. దీంట్లో తగినంత కొంచెం ఆయిల్ పోసేసుకుందాం. ఇప్పుడు ఏం చేస్తున్నా అయితే పోపు గింజలు వేసేసుకుందాం. అలానే కరివేపాకు. వస్తున్నా ఓ బడా పోసేసుకుందాం.
ఫ్రెండ్స్ చూసారు కదా, నేనైతే రెండు రకాలుగా వేసాను. పాలకూర ఉంది ఫ్రిడ్జ్లో, అది కూడా మిక్సీ పట్టినట్టయితే గ్రీన్ వేసినట్టయితే జెండా రంగు అయ్యేది. అంత టైం లేదు, టైం అయిపోతుంది కాబట్టి ఈ విధంగా చేసేస్తున్నా. ఇప్పుడు ఇడ్లీ చేయటం సౌండ్ తగ్గి బా, ఇడ్లీ చేయటం అయితే అయిపోయింది. టేస్ట్ చేద్దాం. క్యారెట్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఓ బుడ్డా, మేము టిఫిన్ అదే చేసాం కదా, నా చిట్టి తల్లికి కూడా టిఫిన్ పెట్టేసాను. మొన్న ఏమో సగం చేసానండి, చూపించాను కదా. అప్పుడేమో కొంచెమే ఫ్రై చేసి అమ్మాయికి పొడి చేసి పెడితే ఒక వారం వచ్చింది. ఏమో మిగతాయి డబ్బాలో ఎండబెట్టినాయి కదా, గట్టిగా మూత పెట్టి స్టోర్ చేసేసాను అనమాట. మా లంచ్కి వచ్చేసి కౌజు పిట్టలు ఫ్రై చేసేసాడు మా ఆయన వచ్చేసి, మా ఆయనే చేసాడు. ఇంకా బుడిదానికి లంచ్కి తినిద్ది, అది కూడా ఒక ముక్క పెట్టిన తినిద్ది, కానీ లంచ్లోకి కొత్తగా వెరైటీగా చేద్దామని చెప్పేసి ఇంకొన్నది మొత్తం పొడి చేద్దాము, ఎలా అయిపోయింది కదా మనం పొలం పనులకు వెళ్తున్నాము అని చెప్పేసి ఇంకా ఈ అనేది ఫ్రై చేస్తున్నాను. మొన్నే మొత్తం కడిగి ఆరబెట్టేసామన్నమాట. చూసారా, నాన్ స్టిక్లో ఫ్రై చేస్తున్నా కానీ ఊరకు నేను అడుగంటుతున్నట్టు అనిపించిద్ది అని చెప్పేసి స్టీల్ దాంట్లోనే ఫ్రై చేస్తున్నాను. నేను ఎప్పుడు ఉగ్గు చేసినా కానీ ఇట్లా నాన్ స్టిక్లో అయితే చేయను అనమాట, ఎందుకంటే కింద బ్లాక్ ఉంటుంది కదా, ఈ వస్తే ఫ్రై చేయటమే కదా వచ్చిద్దని చెప్పేసి మా ఆయన చెబుతాడు. కానీ కర్రీ సైడ్ డైలీ నేను దాంట్లోనే ఉండేదాన్ని అంతకుముందు. ఇప్పుడు దాన్ని కాకుండా అత్తమ్మది చిన్న బండి అని చూసారా, దాంట్లోనే అనమాట చేసేది. నా చిట్టి తల్లి అయితే ఈ మధ్య బాగా నేర్చుకుంటుంది మాటలు, అసలు సంవత్సరానికే మామూలుగా మాట్లాడట్లేదు. నేను అట్లా అంటుంటే అమ్మో దిష్టి తగిలేదు బుజ్జి అట్ట దిష్టి పెట్టొద్దు అంటాడు. బుడ్డు బుడ్డు మాటలు భలే మాట్లాడేది అనమాట నా చిట్టి తల్లి. ఒకసారి ఫుల్గా వీడియో తీస్తాను. కొంచెం పర్లేదండి, చిట్టిదానికి దగ్గు కూడా పర్లేదు, తగ్గిపోయింది అనమాట. మీ అందరూ ఇంకా ప్లేట్ చేయండి ఇంకా తగ్గాలని చెప్పేసి. ఇంకా మే అయితే ఈరోజు ఆ బుడ్డి దానికి లంచ్లోకి ఇది చేశాను. ఇంకా మార్నింగ్ ఏమో చూసారు కదా, మార్నింగ్ ఏమో టిఫిన్ చేశాను. ఇప్పుడైతే మాత్రం జీలకర్ర కొంచెం వేసుకుందామండి. పోయినసారి ఫస్ట్లో తెలియక మరింత వేసాను అనమాట, జీలకర్ర ఎక్కువ అయింది. ఈసారి అయితే కొంచెం చూసి మామూలుగానే వేసాను. ఈ ఫ్రై అయింది కదా, కొంచెం మొత్తం లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసేయాలి. వచ్చిన తర్వాత ఆరబెట్టేసి ఇప్పుడు చూసారు కదా, మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇంకా మిక్సీ జార్లో అయితే వేసుకొని మెత్తగా అయితే పొడి చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే పొడి చేసుకున్నది కొంచెం వెచ్చగా ఉందని చెప్పేసి లైట్గా ఒక మామూలుగా ఒక గిన్నెలో అయితే పోసేసుకున్నాను, ఆరిపోయినాక వేయచ్చు అని చెప్పేసి. ఇంకా రెండోసారి కూడా మిక్సీ పెట్టేసుకుందామండి. ఇంకా ఎంత మెత్తగా చేస్తే ఇంకా అంత పిల్లలు అంత బాగా తింటారు. సాల్ట్ అయితే ఇప్పుడు వేసి ఏం పని లేదనమాట. ఇంక ఇలా కాకుండా ఇంకా వేడితో అయితే ఇలా ఉగ్గు చేస్తారు. కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం బుడ్డా ఏడుతున్నావు నువ్వు, చక్కదానివి కదా. ఉగ్గు అయితే చేసేసాను, మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలి. ఎందుకంటే కొంచెం వేడిగా ఉందని పట్టేటప్పుడు బాండీలో పెట్టాను చల్లారిద్దని. పన్నెండు అయింది. ఒక అరగంటకి చిట్టి తల్లి వేసేలోపు లంచ్ చేసేయాలి మా అమ్మాయికి. మార్నింగ్ ఏమో ఏదో ఒక టిఫిన్ పెడతాము, అంటే మూడు పూటలు ఇది పెడతాను, తినిద్ది. అదే ఒక dry fruit dry fruits add చేస్తున్నాం కదా. మా అమ్మగారు నిద్రలో ఏడుస్తూ ఉంది. ఇంత అయితే వచ్చేసింది అనమాట. ఇంకో డబ్బా ఉంది కానీ డబ్బాలన్నీ ఉగ్గు డబ్బాలు అత్తమ్మలు కూడా ఒకటి పెట్టే మర్చిపోయి వచ్చాను. మొన్న చేసింది కొంచెం గట్ట చిన్న డబ్బా సరిపోయింది. ఈసారి దీనికి వేసేసానండి కొంచెం. ఏం జలుబునండి నా చిట్టి తల్లి పాపం తగ్గింది, నాకు వచ్చింది. పోసేసుకుందాం, అంతా ఇనిగిపోతున్నాయి. చిట్టి తల్లి వచ్చేసి నెయ్యి తినకూడదు అంటే కొంతమంది అంటున్నారు నెయ్యి తింటే దగ్గు అంటున్నారు, జలుబు చేసింది కదా నెయ్యి ఇంకా నస అంటున్నారు. పెట్టొచ్చో పెట్టకూడదో కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మనకైతే తెలీదు. ఓయ్ ఆయిల్ యాడ్ చేసేసుకుందాం, ఒక చుక్క ఆయిల్. చిన్నపిల్ల కాబట్టి కొంచెం వేసేసుకోవాలి ఆయిల్ తగినంతే. దీంట్లో కట్ చేసిన వెజిటేబుల్స్, క్యారెట్ అండ్ బంగాళదుంప లైట్గా వేయించేసేసుకుందాం. మనం ఉగ్గ అవన్నీ చేసేసుకున్నాం కదా, దీన్ని నానబెట్టేసాను నేను, దీన్ని యాడ్ చేసేసుకున్నాం.
ఏందా ఆ అమ్మాయి నిద్రపోతుంది. ఇంక ఉగ్గు అనేది ఉడికిపోయింది. దీంట్లో లైట్గా పసుపు ఉప్పు యాడ్ చేసేసుకుందాం. పసుపు ఉడికినాక సాల్ట్ యాడ్ చేసేసుకుంటే సరిపోయింది. రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో వేసేసుకుందాం. నా చిట్టి తల్లి కూడా వేసిందిగా. వాటర్ మీద గ్యాస్ మీద కాబెడుతున్నాను అనమాట. అస్సలు తినట్లేదండి. ముందైతే నిద్రపోయి లేసింది కదా, స్పూన్తో పెడుతుంటేనేమో అది అటు ఇటు ఇటు సిరినూకి, ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా చేతితో పెడుతుంటే తింది, మూతి నిండా అవుతుంది. నాకేమో స్పూన్తో అలవాటాయా. నా చిట్టి తల్లికి అయితే ఎట్టా కట్ట పెట్టేశాను. నా చేత్తోనే పెడితేనే నా కూతురికి తృప్తిగా ఉండేది ఎప్పుడైనా కానీ. నేను ముందు స్పూన్తో పెట్టిన తర్వాతే నా చేత్తో పెడతాను. ఇంకా పెడతా ఉంటుంటే ఇంక నా చిటితల్లేమో తింటా ఉంది. చూసారు కదా, టేస్ట్ అనేది చాలా బాగుందన్నమాట. అది కాక కోళ్ళు మేము అన్నీ ఉన్నాయి కదా, ఇంక అందుకని చెప్పేసి ఇంకా నా చిటితల్లి గబగబా పెడుతున్నాను. ఇంటికాడ ఉన్నామే కానీ తీరక కూడా లేదండి. మళ్ళీ ఇప్పుడైతే చేనుకి వెళ్ళాలా, మా చేనుకి గులకలు వేసేది ఉందన్నమాట. మా చేనుకి అయితే వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇంకో చేనుకి అయితేనేమో బలం ముందు చల్లేది ఉంది. ఇంకా రెండిట్లో ఏది ముందు అయిపోతే అది మీకు చూపిస్తాను, సరేనా? చూసేయండి. చూస్తూ చూస్తూ లైక్ షేర్ మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఐదైంది. నాలుగింటప్పుడే మేము వచ్చేసామన్నమాట చేనుకి. ఇంకా మా చేనుకి గులకలు వేస్తున్నాము చేత్తోటే. ఇంకా దీనికైతే అంతకుముందు వేసిందేమో బాగా పెరిగింది, వేయిన దానికే ఇదంతా చిన్నగా ఉంది. చూసారు, అదిగో ఇదంతా చిన్నగా ఉన్నదేం వేయలేదు, అటు పెద్దగా ఉంది చూసారు. అవన్నీ గులకలు వేసి లేక పెరిగినాయి. ఇంకా ఈ కొరవ ఎందుకు ఇట్లా ఉంచడం, పురుగు పట్టిందని చెప్పేసి నేను మా ఆయన వచ్చేసాము. నేను వీడియో తీస్తుంటే చూసారా, మా ఆయన గబగబా వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఏ విధంగా వేస్తుంది చూపిస్తాను, చూసేయండి. మోవులు వేయాలి, ఇది మోవు అనమాట. వస్తున్నా. ఏడదాకా వేసావు అది? అంతా చూపిస్తాను. చూసారా, ఇదే మా చేను. ఇదంతా హైట్ పెరిగింది. ఇక్కడ నుంచే అనమాట మేము వేయింది. ఒక ఐదారు సార్లు మిగిలిపోయినాయి అనమాట. ఈ గులకలు అయిపోయేసరికి సరిగ్గా పెరగలేదు, అయ్యేం చాలా హైట్ పెరిగినాయి అనమాట. కిటికీ అయితే ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. గబగబా వేసి వెళ్ళిపోవాలా. చిట్టి తల్లి ఇంటికాడ వదిలిపెట్టి వచ్చేసాము. చల్లగా ఉంది వాతావరణం అయితే, చల్లటి గాలి తాగుతుంది. బావా ఆయన అన్న పడిద్దేం బావా?
బాగానే పడుతుంది, తొందరగా నువ్వు యువత.